పోరాడేది కోపంతో, ద్వేషంతో, కక్షతో, పగతో, ఆర్గ్యుమెంట్స్తో కాదు. దేవునికి సమర్పించుకునే మాట పలుకుతే చాలా అయిపోయింది. You pray, you speak, God will manifest. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, యెజబెల్ ఆత్మ కానీ మిమ్మల్ని ఏళ్తుందా? మీ కుటుంబాన్ని ఏళ్తుందా? మీ జీవితాన్ని ఏళ్తుందా? మీ బ్రతుకుల్లో ఏళ్తుందా? Do you feel fear? తెలియని భయము, తెలియని ఆందోళన, తెలియని ఒకలాంటి పిరికితనము. యెజబెల్ ఆత్మ, వ్యభిచారపు కార్యాలు, శోధనలు. You might think it is a good relationship, get into the relationship, then deceiving part, blackmailing part. వదులుకోవాలంటే భయము. ఇదిగో నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, నీకు ఇట్లా వెళ్తా, నీకు అట్లా వెళ్తా. Intimidate, fear, Jezebel spirit. ఎందుకంటే ఎత్తింది శత్రువులాగా రాదు, స్నేహితురాలుగా, భార్యగా, భర్తగా, as a partner, as a best friend వచ్చి వెనక నుండి స్టాప్ చేస్తుంది. జాగ్రత్త. దయచేసి తలలో ఉంచుతాం, ప్రార్థన చేద్దామా? ఒకసారి మీ జీవితాన్ని పరీక్షించుకోండి. మీ జీవితంలో కానీ ఎక్కడన్నా జెజబెల్ యెజబెల్ ఆత్మ పనిచేస్తానికి చోటు ఉందా? మీ జీవితంలో ఏమైనా భయాలు ఉన్నాయా? ఏంటి మీ భయాలు? ఏంటి మీ భీతులు? ఏంటి మీ కలవరాలు? ఏంటి? ఎక్కడి నుండి పారిపోతానికి ప్రయత్నం చేస్తున్నారు? ఎవరది మిమ్మల్ని భయపెట్టేది? ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారు మీరు? తృణీకరించబడిన వారు ఉన్నారా? దాడి చేయబడే వారు ఉన్నారా? Who's manipulating you? Who's manipulating you? Who's controlling you? ఈరోజు యేసు ప్రభు, he's not a manipulator. ఆయన మాట మాటేనండి. ఆయన తండ్రిలాగా నీ జీవితంలో కార్యాన్ని జరిగించే దేవుడు. యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు దేవుని బిడ్డలుగా మార్చబడటానికి హక్కు ఉందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏంటి దేవుని స్థానం నుండి నిన్ను మలిచివేసింది? ఏంటి దేవుని స్థానంలో నువ్వు పెట్టింది? ఏంటి? దేవునికి మించి నీ జీవితంలో ఎవరున్నారు? దేవునికి ఇవ్వాల్సిన ఘనత, దేవునికి ఇవ్వాల్సిన మహిమ, దేవునికి చెల్లించవలసిన సమయం, దేవునికి ఇవ్వాల్సింది ఏదైనా సరే ఎవరికి ఇస్తున్నావు? Jezebel's work is bring Baal and Ashtaroth. Jezebel ఆత్మ పనిచేస్తుంది అన్నదప్పుడు నీ జీవితంలో దేవునికి బదులుగా వేరే అన్నీ తీసుకొస్తాం. మనుషుల ద్వారంగా రావచ్చు, ఆత్మ ఆత్మగానే రావచ్చు. నీ జీవితాన్ని మోసపరిచి, నీ తప్పుడు దారిలో నడిపించి, నీ జీవితాన్ని దాడి చేస్తానికి ప్రయత్నం చేసేది యెజబెల్. నిన్ను ఏల్తానికి ఆశపడేది యెజబెలు. భీతితో భయంతో నింపేది యెజబెలు. చేతకాని వ్యక్తిగా చేసేది యెజబెలు. నువ్వు ఎవరో నిన్ను గుర్తెరగనోకనే చేసేది యెజబెలు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, is there that spirit trying to chase you? తెలియని అనారోగ్యము, ఎంతో కాలం ఉన్న అనారోగ్యము, తెలియని బలహీనతలు జ్ఞాపకం చేసుకోండి. అపవాది పొంచి ఉన్నాడంట.